నటి అభినయ త్వరలో వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. తాజాగా తన కాబోయే భర్తను పరిచయం చేస్తూ ఫోటోలు కూడా షేర్ చేశారు ఆమె. మార్చి తొమ్మిదిన తన చిరకాల స్నేహితుడు కార్తీక్ని నిశ్చితార్థం చేసుకున్నట్టు తెలిపారు. అలాగే ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు కూడా ఇన్స్టా వేదికగా పంచుకుందామె. కార్తీక్ భీమవరానికి చెందిన ఒక వ్యాపారవేత్త. ఆయనకు అనేక వ్యాపారాలు ఉన్నాయి. ఈ ఫోటోలు చూసిన నెటిజన్స్ ఇద్దరి జోడీ సూపర్గా ఉందని కొత్త జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అభినయ కార్తీక్ వివాహం భీమవరం లేదా చెన్నైలో జరగనున్నట్టు తెలుస్తోంది. ఈ పోస్టుతో హీరో విశాల్తో అభినయ రిలేషన్షిప్ అంటూ వస్తున్న రూమర్లకు ఇక చెక్ పడింది. గత ఏడాది విశాల్తో అభినయ ప్రేమలో ఉన్నట్టు ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని చాలా రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇప్పుడు అభినయ తన కాబోయే భర్తను పరిచయం చేయడంతో ఇవన్నీ పుకార్లేనని తేలిపోయింది. ఇక అభినయ సినిమాల విషయానికి వస్తే తెలుగు చిత్రాల్లో సిస్టర్ రోల్స్, సహాయక పాత్రలతో బాగా పాపులర్ అయ్యారు అభినయ. తెలుగులో నేనింతే, డమరుకం, శంభో శివశంభో, ధృవ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సీతారామం వంటి సూపర్ హిట్ సినిమాల్లో సహాయక పాత్రలు చేశారు. చిన్నప్పటి నుంచి వినికిడి, మాటలు రాని అభినయ తన ఆత్మవిశ్వాసం, నైపుణ్యంతో నటిగా సినిమా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవలే ఆమె ఫిమేల్ లీడ్గా నటించిన పానీ అనే సినిమాకి సూపర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. నేనింతే సినిమాతో నటిగా పరిచయమైంది ఆమె. తెలుగు సినిమాల్లో నటిస్తూ రెండు వేల తొమ్మిదిలో సముద్రఖని దర్శకత్వంలో నాడోడిగల్ ద్వారా తమిళకు పరిచయమైంది. ఈ సినిమాకి ఉత్తమ ఫిల్మ్ఫేర్ అవార్డు, ఉత్తమ విజయ అవార్డుతో సహా ఎన్నో అవార్డులు వచ్చాయి. ఈ సినిమా సక్సెస్తో అభినయకు తర్వాత సినిమాల్లో నటించే అవకాశాలు వచ్చాయి తెలుగు, తమిళ్లో. గత సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగున విడుదలైన అభినయ నటించిన పని సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలో ఆమె నటనకు ప్రశంసలు వచ్చాయి. థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఇటీవలే సోనీలివ్ ఓటీటీలో విడుదలైంది. విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. చిన్నప్పటి నుంచి వినికిడి, మాటలు రాని అభినయ తన ఆత్మవిశ్వాసంతో ఈరోజు నటిగా మెరిసింది సౌత్ ఇండస్ట్రీలో. ముఖ్యంగా ఆమె తల్లిదండ్రులు ఆమె డ్రీమ్స్కి సపోర్ట్ చేశారు. ఆమె సక్సెస్కి ముఖ్య కారణం పేరెంట్స్ అనే చెప్పాలి. తన స్నేహితుడిని గత పదిహేను సంవత్సరాలుగా ప్రేమిస్తున్నానని ఆమె ఇటీవల చెప్పారు. త్వరలోనే తాము వివాహం చేసుకుంటామనే విషయాన్ని కూడా చెప్పారు. అలాగే ఇటీవల అభినయకు నిశ్చితార్థం జరిగింది. త్వరలో వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారు. అయితే అభినయ నిశ్చితార్థం తర్వాత తన లవర్ ఫోటోను రిలీజ్ చేయకుండా ఉంది అభినయ. నిన్న అధికారికంగా తన లవర్తో దిగిన ఫోటోను రివీల్ చేశారు. వారిద్దరి నిశ్చితార్థం అప్పుడు తీసిన ఫోటోను చూస్తున్న నెటిజన్లు ఇద్దరి జోడీ సూపర్గా ఉందని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.